ఆడవాళ్ళు వేద విద్య ఎందుకు నేర్చుకోకూడదు, ఆడవాళ్ళు వేద విద్యను ఎందుకు అభ్యసించకూడదో ఈ వీడియోలో చూద్దాం. వేద విద్యను ఆడవాళ్ళు అభ్యసించటానికి వారి శరీర నిర్మాణం సహకరించదు. వేదాన్ని గట్టిగా బయటికి ఉచ్చరిస్తూ చదువుతూ నేర్చుకోవాలి. దీర్ఘంగాను నెమ్మదిగాను క్రమంగాను శ్వాసను వదులుతూ పీలుస్తూ నేర్చుకోవాలి. ఇలా నేర్చుకోవడం వల్ల గర్భాశయంపై విరుద్ధంగా ప్రభావం చూపిస్తుంది. స్త్రీలకి మాతృత్వమే పెన్నిది. మరొకరికి భూమి మీద తెచ్చే అపూర్వమైన వరం స్త్రీలకి గర్భాశయం ద్వారా జరుగుతుంది. వేద విద్య ద్వారా గర్భాశయానికి ప్రమాదం కనుక స్త్రీలు వేద విద్యను నేర్చుకోవద్దని చెప్తారు. మనసులో జపించుకోవటం, పూజల్లో స్తోత్రాలు పఠించడం వలన ఇబ్బంది ఏమీ లేదు. పూజలో పూజిస్తూ పఠించే మంత్రాలకు వేద విద్యకు చాలా తేడా ఉంది. స్త్రీకి ప్రమాదం కాబట్టే వేద విద్య నేర్చుకోకూడదని శాస్త్రం చెప్తుంది. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.